శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము షష్ఠగ్రహ కూటమి గురించి తెలుసుకోబోతున్నాము. నిన్నటి రోజున నేను మీకు ఒక వీడియో చేయడం జరిగింది. అందులో కేవలం పరిష్కారాలు చెప్పడం జరిగింది. షష్ఠగ్రహ కూటమి ఉండడం వల్ల ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ప్రతి ఒక్కరు దాని గురించి మాట్లాడడం జరిగింది. ఈ రోజు మనము ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది తెలుసుకోబోతున్నాము. అందులో ప్రత్యేకంగా ఈ రోజు చూసుకున్నట్లయితే meshrashi, simharasi, dhanusu rasi వారి గురించి తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఈ అగ్నితత్వ రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాము. చూడండి, అగ్నితత్వ రాశుల్లో కనుక ఇది గోచరం ఏదైతే జరగబోతుందో షష్ఠ గ్రహ కూటమి ఇది 29th ఆ రోజు. చూడండి, దీనికి ఎక్స్ప్రెషన్, ఇంకొక ఎక్స్ప్రెషన్ అంటే దీనికి అంత అయిన తర్వాత ఒక వీడియో చేయబోతున్నాను. ఎవరు అంటే దీని నిజంగా ఇది ప్రభావం ఉంటుందా ఉండదు లాస్ట్కి చెప్తాను. కానీ ఎక్స్ప్రెషన్ లోపల చూసుకున్నట్లయితే రాశి పరంగా కనుక గమనించినట్లయితే ఇది మీకు మోక్ష త్రికోణ స్థానం లోపల దీని ప్రభావం అయితే ఉండబోతుంది. కాబట్టి ఈ రాశుల వారు meshrashi, simharasi అలాగే dhanusu rasi వారికి ఇది అంత అనుకూలంగా అయితే నేను చెప్పలేను. ప్రత్యేకంగా ఈ స్పెషల్ కనుక చూసుకున్నట్లయితే simha rasi అలాగే meshrashi వారికి ఇది చాలా ఇబ్బందికరంగా ఉండబోతుంది. ఎందుకంటే ఇది మోక్ష త్రికోణ స్థానంలో అష్టమ స్థానం అలాగే ద్వాదశ స్థానంలో జరగబోతుంది. meshrashi వారికి మీన రాశి రాశి నుంచి ద్వాదశ స్థానం అని simha rasi వారికి రాశి నుంచి అష్టమ స్థానంలో జరగబోతుంది. ఈ ద్వాదశ స్థానం కనుక మీరు పరిశీలించినట్లయితే ఈ భావాన్ని ప్రత్యేకంగా వ్యయభావం అన్నారు. వ్యయభావం అంటే కనుక చూసినట్లయితే ఇది ఇందులో ఏ ప్లానెట్ వెళ్ళినా కూడా ఎక్స్పెన్సెస్ ఆ కారకత్వానికి సంబంధించి ఎక్కువ అవుతుంటాయి. అని అందులో గోచరంలో కనుక చూసుకున్నట్లయితే తృతీయ భావాధిపతి, షష్ఠాధిపతి, సప్తమాధిపతి, అదే రకంగా ధనాధిపతి, ఏకాదశాధిపతి, దశమాధిపతి, పంచమాధిపతి, ఈ ఏవైతే 6 గ్రహాలు ఉన్నాయో వీళ్ళ కారకత్వాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళ కారకత్వాలు ఎక్కువగా ఎక్స్పెన్సెస్ అవుతుంటాయి. అంటే ప్రత్యేకంగా ఒక పరిణామాలు చెప్పాల్సింది ఏంటంటే ఒక రకంగా ఖర్చుల వల్ల ఒక రకంగా తెలియని భయం అని చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తికి ఏంటంటే ఖర్చులు ఎక్కువైన తర్వాత భయం పుట్టుకొస్తుంటది. కానీ నేను మీకు ఇంకో ఆప్షన్ కూడా చెప్తున్నా ఇక్కడ. చూడండి, ఖర్చులు తనంత తాను వచ్చే కన్నా మీరు ఆ కారకత్వానికి సంబంధించిన దానం చేసినా కూడా మంచి కుదురుద్ది. ఒక విషయం నేను ఎప్పుడు చాలా మంది చాలాసార్లు చెప్తుంటాను, నా ఎవరైతే చెప్తూ అంటే నేను ఎవరైతే మాట్లాడుతున్న వాళ్ళకి చెప్తుంటాను క్లయింట్స్లకి. చూడండి, ప్రాబ్లం వచ్చే ముందు మీరే ఆ ప్రాబ్లంకి ముందుకెళ్ళండి. ప్రాబ్లం ఎలా కూడా వచ్చాల్సింది నిజంగా ఫిక్స్ అయింది, అది వచ్చే భయపడే కన్నా మనమే ముందుకెళ్ళాలి దాన్ని పోవడానికి. ఇక్కడ ఏంటంటే ద్వాదశ స్థానంలో ఈ 6 గ్రహాలు వీళ్ళ కారకత్వం అవుతుంటది, ఎక్స్పెన్సెస్ అవుతుంటది. మీరు చేయాల్సింది ఏంటంటే మీ అంత మీరే కాస్త పెద్ద మనసు చేసుకొని, ఆ కారకత్వాలకి సంబంధించిన దానాలు చేయండి. ద్వాదశ స్థానం ఇది దాన స్థానం, డొనేషన్ కూడా ద్వాదశ స్థానం చూస్తుంటారు. మీరు ఏవైతే కారకత్వాలు చెప్పానో ఆ కారకత్వాలకి సంబంధించిన దానాలు చేసినా కూడా చాలా మంచిది, చాలా మంచిది. ఇది మీరు చేయండి. ఒకవేళ ఇది మీరు చేయరు కాకున్నట్లయితే ఆటోమేటిక్గా ప్రకృతి మీ నుంచి లాగేసుకుంటుంది.
అనుకోకుండా ప్రకృతి అది మీ నుంచి అలా లాగేసుకుంటుంది. ఇది నేను చెప్పింది అబద్ధమా నిజమా అని అనుకున్నట్లయితే మీకు ఒక మాట చెప్తా. ఇన్ 1958లో కూడా ఇలాగే జరిగింది. అంటే మీన రాశిలో కాలేదు, అప్పుడు వేరే, అంటే రాశి వేరే. అప్పుడైతే 7 గ్రహాలు ఒకటే స్థానంలో, 7 గ్రహాలు 7 planets in one sign రాశులు వచ్చాయి. అప్పుడు ఒక జాతకుడు పుట్టారు. ఆ జాతకుడు జాతకం మనం చూసాను, ఆ జాతకుడు అడిగాను వాళ్ళ ఫాదర్ మదర్, అప్పుడు జాతకుడు వాళ్ళ హిస్టరీ తెలుసుకున్నాను. అంటే ఒక మాట చెప్పేటప్పుడు దాని గురించి చాలా తెలిసి ఉండాలి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే అప్పుడు జరిగింది ఏంటంటే కారకత్వాలకి సంబంధించిన లాసెస్ ఎక్కువ అవుతుంటాయి అని ప్రత్యేకంగా అన్ని గ్రహాలు ఒకటే చోట వస్తే అది అంత బాగుండదు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి స్టైల్ వేరు ఉంటుంది, కల్చర్ వేరే వేరేలా ఉంటుంది. ఇక అందరు ఒకటే చోట వస్తే ఇంకా వాళ్ళకి అన్కంఫర్టబుల్గా ఉంటుంటారు. కాబట్టి ద్వాదశ స్థానం ఉండడం వల్ల ఇక వాళ్ళ కోపాన్ని చూడగలుగుతారు. దీనికి ఇంకో సైడ్ గుడ్ కూడా ఉంది. ఎవరైతే స్పిరిచువల్ రంగాల్లో ఉన్నారో మేషరాశి వారు, ఎవరైతే ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఉన్నారో, చాలా రోజుల నుంచి ఎవరైతే కుండలిని జాగరణ కోసం రీసెర్చ్ చేస్తున్నారో అలాంటి జాతకులకి చాలా బాగుంటుంది. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి. అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. ఇది చాలా బాగుండబోతుంది. ఒక తెలియని అనుభూతి అయితే మీరు పొందబోతున్నారు. స్పిరిచువల్ రంగంలో ఉన్న వారికి ఇది చాలా మంచి కండిషన్ అయితే ఉండబోతుంది. ఇక simha rasi వారి కనుక చూసుకున్నట్లయితే రాశి నుంచి అష్టమ స్థానంలో జరగబోతుంది. చూడండి, రాశి నుంచి అష్టమ స్థానంలో జరగడం ఇదంతా శుభం కూడా కాదు. ఎందుకంటే అష్టమ స్థానం ఇది దుఃఖ స్థానం.
దుఃఖ స్థానంలో ఇన్ని గ్రహాలు రావడం వల్ల చెప్పాల్సిన ఏంటంటే ఇన్ని కారకత్వాలకి సంబంధించిన విషయాల లోపల మీ లైఫ్ లోపల మీరు దుఃఖాన్ని చూస్తారు. ఇది నేను అనడం అంత యోగ్యం కాదు, కానీ చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే నాకు ఎవరి గురించి ఇంత దుఃఖం భయపెట్టాల్సిన అవసరం లేదు అని నాకు బాగా అనిపించదు. కానీ ఏంటంటే ఉన్నది మాట్లాడాలి కాబట్టి చెప్తున్నా. చూడండి, అష్టమ స్థానం దుఃఖ స్థానం అవ్వడం వల్ల ఈ అష్టమ స్థానంలో ఇన్ని గ్రహాలు రావడం వల్ల వీళ్ళకి సంబంధించిన కారకత్వాలు ఏవైతే ఉన్నాయో కాస్త వాళ్ళ సందర్భం నుంచి మీరు కాస్త దుఃఖ బాధపడుతుంటారు. దీనికి ఏదైనా మినహాయింపు ఏదైనా ఆప్షన్ ఉందా అంటే తప్పకుండా ఆప్షన్ ఉంది. చూడండి, అష్టమ స్థానానికి ఇంకొక స్థానం కూడా అంటుంటారు. అష్టమ స్థానానికి ఇది మనము రీసెర్చ్ అంటుంటాం. అష్టమ స్థానానికి ఇది ఇంకా ఓరియంట్ అంటే మనం గమనించిన సాధన లోపల మూల త్రికోణ స్థానం లోపల కనుక గమనించినట్లయితే మూలాధార సహస్రానికి ఒక కుండలి జాగరణ క్రియ ఉంది. మూలాధారానికి అష్టమ స్థానం నుంచి చూస్తారు. మూలాధారం క్రియ ఏదైతే ఉందో దీన్ని అష్టమ స్థానం నుంచి చూస్తారు. దీని కారకత్వం కనుక చూసుకున్నట్లయితే గణపతి దగ్గర ఉన్నది. గణపతి దీని కారకత్వుడు గణపతి. మీరు కనుక గణపతిని ఆరాధించినట్లయితే, గణపతిని కనుక మీరు ఆరాధించినట్లయితే ఏవైతే సమస్యలు ఉన్నాయో సమస్య నుంచి బయటపడడానికి మీకు ఒక పరిష్కారం అయితే దక్కుద్ది. దుఃఖం బాధ నుంచి బయటపడడానికి అయితే మీకు పరిష్కారం దక్కుద్ది. అని అష్టమ స్థానంలో ఇన్ని గ్రహాలు ఉండడం అంటే ఒక రకంగా ఇది నేను అంత బాగా బాధ కూడా అనను, అంత గుడ్ కూడా అనను. కానీ దీని నుంచి రెండు పరిష్కారాలు కూడా మనం చూడగలుగుతాం. నెగటివ్ కనుక చూసుకున్నట్లయితే ఆ కారకత్వాలకి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా బాధ అయితే తప్పకుండా కలుగుద్ది. ఇక్కడ పాజిటివిటీ ఏదైనా ఉందా అంటే ఎవరైతే స్పిరిచువల్ లోపల ఉన్నారో, ఆధ్యాత్మిక రంగాల్లో ఉన్నారో, చాలా రోజుల నుంచి ఒక సబ్జెక్ట్ గురించి అలా రీసెర్చ్ చేస్తున్నారో అలాంటి జాతకులకి చాలా కొత్త కొత్త విషయాలు అయితే రాబోయే రోజుల్లో తెలుసుకోబోతున్నారు. అండ్ దాంతోపాటు ఇంకొక విషయం కనుక చూసుకున్నట్లయితే ఇత పూర్వం మీరు ఎవరికైనా ఏదైనా ఇవ్వాల్సి వస్తున్నట్లయితే, లేకపోయినట్లయితే మీరు ఎవరి దగ్గర నుంచి అప్పు చేశారు, అప్పు కనుక తిరిగి ఇవ్వలేక ఉన్నట్లయితే అటుపక్క నుంచి కాస్త మీకు ఒత్తిడి అయితే రాబోయే రోజుల్లో పెరగబోతుంది. అని ప్రత్యేకంగా ఇది ఆడవాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే అత్తగారి నుంచి అంత అనుకూలంగా అయితే ఉండదు. కాస్త చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువ మీరు చూడగలుగుతారు. ఇక dhanusu rasi వారికి కనుక గమనించినట్లయితే dhanusu rasi వారికి ఇది చతుర్థ స్థానంలో కలగబోతుంది. చతుర్థ స్థానం ఇది ఏదైతే ఉందో ఇది మన స్థానం. ఈ మోక్ష త్రికోణ స్థానాలు ఏవైతే ఉన్నామని చెప్పామో చతుర్థ, అష్టమ, ద్వాదశ స్థానాలు, ఇది మన మానసికంగా అంతరంగంలో జరిగే విషయాల గురించి ఎక్కువ చెప్తుంటాయి. మానసికంగా అంతరంగంలో జరిగే విషయాలు ఎక్కువ మాట్లాడుతుంటాయి. కాబట్టి మీరు గమనించినట్లయితే చతుర్థ స్థానం మనసులో యుద్ధం జరుగుద్ది dhanusu rasi వారికి. ఇప్పుడు మనసులో యుద్ధం అంటే చాలా మంది సైనికులు వస్తారా అంటే కాదండి. మనసు లోపల తెలియని రకరకాలుగా వివేచనలు వస్తుంటాయి. అంటే కన్ఫ్యూజన్స్ ఎక్కువ క్రియేట్ అవుతుంటాయి. మనం ఏది సరిగ్గా అర్థం చేసుకోలేకపోతుంటాం, మనకి సరిగ్గా అర్థం అవ్వదు, లేకపోతే మనం ఏది చేయలేకుండా తెలిసి రాదు.
అండ్ చతుర్థ స్థానం ఇది మాతృస్థానం. చతుర్థ స్థానం కనుక చూసుకుంటే ప్రజాస్థానం. చతుర్థ స్థానం ఇది స్వక్షేత్ర భూమి స్థానం. కాబట్టి మీరు ఎక్కడైతే ఉంటారో ఆ చోటు కాస్త తెలియని విషయాల లోపల కాస్త అల్లరి కావచ్చు, కాస్త హడావిడి కావచ్చు, తొందరపాటు కావచ్చు, లేకపోతే మనసులోని విషయాల గురించి ఎక్స్పర్ట్ అంటే బయట మాట్లాడడం కావచ్చు, లేకపోతే ఇతరుల గురించి మనసు లోపల రకరకాలుగా భావనలు క్రియేట్ అవ్వడం కావచ్చు, ఇవన్నీ అవుతుంటాయి. ఇది నెగటివ్ ఉండబోతుంది. మరి పాజిటివ్ ఏదైనా ఉందా అంటే చతుర్థ స్థానంలో ఉన్న అన్ని గ్రహాల సంబంధం కనుక చూసుకున్నట్లయితే దశమ స్థానం పైన ఉండబోతుంది. ఎవరైతే కెరియర్కి సంబంధించి విషయాల లోపల చాలా చాలా బాధలో ఉన్నారో, కెరియర్కి సంబంధించిన విషయాల లోపల చాలా తాపత్రయం పడుతున్నారు, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో సాధించాలని ఎవరైతే చాలా ప్రయత్నం చేస్తున్నారో అలాంటి జాతకులు dhanusu rasi వారికి బాగుండబోతుంది. కానీ ఇది వాళ్ళ ఫాదర్కి అంత అనుకూలంగా ఉండదు. dhanusu rasi వారు ఎవరైతే ఫాదర్స్ ఉన్నారో, dhanusu rasi జాతకుల వాళ్ళ ఫాదర్స్ ఎవరైతే ఉన్నారో ఇది వాళ్ళకంత అనుకూలంగా ఉండదు. ఈ యోగం ఏదైతే ఉందో అంత అనుకూలంగా ఉండదు. ప్రత్యేకంగా వాళ్ళ హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే తప్పకుండా క్రియేట్ అవుతుంటాయి. అండ్ ఇంకొక మాట చెప్పాలంటే చతుర్థ స్థానంలో ఇన్ని గ్రహాలు ఉండడం వల్ల 20 మార్చ్ నుంచి 10th April వరకు ఎలాంటి రియల్ ఎస్టేట్ కావచ్చు, ఎలాంటి ల్యాండ్ కావచ్చు, ఎలాంటి కొత్త నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఈ టైంలో కనుక మీరు ఏదైనా నిర్ణయం కనుక తీసుకున్నట్లయితే లాసెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇది ప్లస్ మైనస్ మనం meshrashi, simharasi, dhanusu rasi వారి గురించి తెలుసుకుందాం. ఇది ఇలా ఉండబోతుంది, ఇది ఇలా ఉంది. కానీ మన జాతకానికి ఏదైనా విలువ ఉందా అంటే తప్పకుండా ఉంది. సపోజ్ మీ జాతకంలో కనుక కుజుడు మీన రాశిలో ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు మీరు కుజుడికి సంబంధించిన విషయాల లోపల ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. మీ జాతకం లోపల ఆ స్థానంలో కనుక బుధుడు ఉన్నట్లయితే బుధుడికి సంబంధించిన విషయాల లోపల ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. గురువు కనుక ఉన్నట్లయితే గురువుకి సంబంధించిన కారకత్వాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. శుక్రుడు కావచ్చు, సాటర్న్ కావచ్చు, సూర్యుడు కావచ్చు, వాళ్ళ వాళ్ళ కారకత్వాలకి సంబంధించిన ఎలాంటి రకమైన నిర్ణయాలు తీసుకోకూడదు. ఇది మాకేం అర్థం అవ్వదండి. మీరు ఎగ్జాంపుల్ ఏదైనా చెప్పాలంటే ఒక పని చేయండి. మీ దగ్గర కనుక జాతకం కనుక ఉన్నట్లయితే సర్వాష్టక వర్గం ఒకటి ఉంటుంది, అష్టక వర్గాలు. అందులో ఒక పెద్ద అష్టక వర్గం సర్వాష్టక వర్గం. దీన్ని మనం సారావళి కనుక చూసుకుంటే దీన్ని చాలా చాలా ఇంపార్టెన్స్ దీని ఉంది. మీ జాతకం లోపల సర్వాష్టక వర్గం లోపల మీన రాశికి ఎన్ని పాయింట్స్ వచ్చాయో చూడండి. మీన రాశి లోపల ఎన్ని పాయింట్స్ ఉన్నాయో చూడండి. 20 to 28 కనుక ఉన్నట్లయితే కాస్త ఇబ్బంది ఉంటుంది. 28 ముంగడ కనుక పాయింట్స్ కనుక ఉన్నట్లయితే మీరు భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. meshrashi, simharasi, dhanusu rasi వారు.
28 కనుక ముందు ఎక్కువ పాయింట్స్ ఉన్నట్లయితే భయపడాల్సిన అవసరం లేదు. 22 నుంచి 28 వరకు కనుక పాయింట్స్ ఉన్నట్లయితే కాస్త జాగ్రత్తగా మీరు తప్పకుండా ఉండాల్సింది. నేను చెప్పిన కారకత్వ విషయాలకి ఏవైతే ఉన్నాయో దాని నుంచి కాస్త మీరు తప్పకుండా జాగ్రత్తతో పాటు తొందరపాటు అస్సలు చేయకూడదు. ఇక రేపటి రోజున మిగతా రాశుల గురించి మనం తెలుసుకుందాం. అని ఇది మీరు ఇలా ఫైనల్ అనుకోకండి, నేను చెప్పాను నిన్నటి రోజునే పరిహారం మీరు తప్పకుండా ఈ రోజు నుంచి కనుక మీరు మొదలు పెట్టినట్లయితే దీని గురించి అంత భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. శ్రీమాత్రే నమః.